Audio Jungle.
జై లోకేష్ బాబు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈ నియోజకవర్గాన్ని మన శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారు అన్ని రకాలలోనే ముఖ్యంగా అభివృద్ధికి సూచనలైనటువంటి రోడ్లు అధ్వాన స్థితిలో ఉంటే మొదటి విడతగా ఒక ప్రయత్నం ఏంటంటే ఎక్కడికక్కడ చిన్న చిన్న రిపేర్లు చేసి అన్ని రోడ్లు దాదాపుగా వర్క్ జరిగి సంక్రాంతికి అవంతా కూడా పూర్తి చేయడం జరిగింది చెప్పారు. అదేవిధంగా దానికి సంబంధించి ఆయన 2 రోజుల క్రితం కలెక్టర్ గారితో మీటింగ్ జరిపి దానికి ఏ విధంగా చేయాలనే దాని మీద పథకాలు రచించే కార్యక్రమం.
నాయకులు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి రూపుదిద్దుతున్న ఎంతో గౌరవంగా కాలర్ ఎగరేసుకొని మేము ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గౌరవంగా తిరుగుతున్నామంటే దీనికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన లోకేష్ అన్న గారు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ప్రతి అందరికీ, ప్రతి ఒక్క ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తెలుసుకొని వాళ్ళకి ఏమేం కావాలో అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నాము మా తెలుగుదేశం కూటమి పార్టీ వచ్చిన తర్వాత. అలాగే ఇవాళ మా అన్న నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా చీరాల గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చి ఇక్కడ ఉన్న రోగులందరినీ కూడా, పేషెంట్స్ అందరినీ పరామర్శించి వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా లేదని కనుక్కొని అన్న పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మేము ఫ్రూట్స్ అను బ్రెడ్ పంచడం జరిగింది. దాంతోపాటు మేడం డాక్టర్ సజ్జా హేమలత గారు కూడా వచ్చారు. అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఈ చీరాల నియోజకవర్గంలో కాలర్ ఎగరేసి బతుకుతూ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తమ తమ అవసరాలను తీరుస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తక్షణమే మన మద్దులూరు మాలకొండయ్య గారు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళ యొక్క అవసరాలను తీరుస్తూ వాళ్ళకున్న సమస్యలను పరిష్కరిస్తూ చీరాలని శాంతి భద్రతలతో మొదటి ప్లేస్లో తీసుకెళ్తూ మున్సిపాలిటీలో కూడా మంచి డెవలప్మెంట్స్ చేస్తూ రాబోయే కాలంలో మన యొక్క మున్సిపాలిటీ కానీ చీరాల నియోజకవర్గంలో కానీ అభివృద్ధి కార్యక్రమాలే ముందుగా స్థాపిస్తూ ప్రతి ఒక్క పనిని కూడా ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు అందేటట్టు, వాళ్ళకి వాళ్ళు లబ్ధి చెందేటట్టు మేము చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.